Welcome to Dial News special debate. రెండు రోజులుగా తెలుగు మీడియాలో ఒకటే చర్చ, అమెరికా సాక్షిగా ప్రపంచం ముందు భారతదేశం అంతా తల తల దించుకునేలా చేశారు తెలుగు విద్యార్థులు అని చెప్పి. ఎక్స్టార్షన్ లేకపోతే బ్లాక్ మెయిలింగ్, షాపింగ్ మాల్ టార్గెట్ గా లేకపోతే మరొక మాల్ టార్గెట్ గా బ్లాక్ మెయిల్ కి దిగుతున్నారు అని చెప్పి. అయితే నిజంగా తెలుగు వాళ్ళు ఇండియన్స్ అక్కడ భారతదేశ పరువు తీస్తున్నారా, లేకపోతే ఒక గోబెల్స్ క్యాంపెయినింగ్ ఏదన్నా నడుస్తుందా? దీంట్లో నిజ నిజాలను డిస్కస్ చేద్దాము. Let's invite Punch Prabhakar garu on to the Dial News hot seat with Vijay Sadhu. Prabhakar garu నమస్తే.
నమస్తే
సార్. ఏ దేశం ఎగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. ఇది కదా సార్ మనం చదువుకుంటూ వచ్చింది. కానీ వారం రోజులు బట్టి చూస్తూ ఉంటే అమెరికాలో బ్లాక్ మెయిలింగ్ చేస్తూ తెలుగు వాళ్ళు భారతదేశ పరువు తీస్తున్నారు అని. ఏంటి సార్ దీంట్లో ఫ్యాక్ట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
నిలపరా నీ జాతి నిండు గౌరవము అనేది మనం ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా అని అన్నావు కదా. మనము పరాయి దేశానికి వచ్చినప్పుడు పరాయి దేశంలో కల్చర్కు మమేకమయ్యి ఏమేం మన అస్తిత్వాన్ని పోగొట్టుకోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది అమెరికాలో చాలా వరకు ఇవన్నీ జరిగిపోతుంటాయి. అంటే మామూలుగా మనము రెండింటిని ఎంబ్రేస్ చేస్తాం, అమెరికన్ కల్చర్ని మన కల్చర్ని కూడా తీసుకుంటూ పోతాం. కానీ ఇప్పుడు వేలం వెర్రిగా వచ్చిన జనాలు ఏ విధమైన సరే వాళ్ళు వాళ్ళకి రెండు కల్చర్లు లేవు. ఇండియాలో ఏ విధంగా పెరిగారు, ఇండియాలో వాళ్ళ యొక్క భావ ఒక భావజాలం ఏంది, లేకంటే వాళ్ళ యొక్క నడవడిక ఏంది అనేది క్వశ్చనబుల్ ఇండియాలో కూడా ఈ జనరేషన్లో. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ భావజాలము వాళ్ళ నడవడిక ఏమాత్రం మారకుండా అదే భావజాలం. అదే ఇప్పుడు ఇప్పుడు మనము ఈ ఒక కంట్రీకి ఒక ఇప్పుడు ఈ కంట్రీలో వచ్చాము, ఈ కంట్రీలో ఏ విధంగా అరే డ్రెస్సింగ్ కానీ కొంచెం dress sense is very important కదా, నువ్వు ఆడ్గా ఉండకూడదు కదా.
అవును సార్.
ఏమే and also the rules and regulations ఏదైనా కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ, కానీ ఈ కంట్రీలో అంత స్మార్ట్ యాస్లు ఉండరు ఎవరు. అంటే అందరూ they are good people, they have a trust on each other systems మీద. మనకి ఇండియాలో అట్లాంటిది కల్చర్ లేదు. అంటే కల్చర్ లేదంటే భగవంతుని పూజ చేయడము, సాయి మందిరాలు పోవడము, లేదంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడము January first, that is not a culture. The culture is entirely different. అంటే ఈ కల్చర్ అనేది ఎలా మనం మలుగలుగుతాము, సాటి వ్యక్తితో ఎలా ఉంటాము, ఏ విధంగా ఉంటాము అనేది that's very important. And also how best you respect the systems. ఏదైనా కానీ ఒక సిస్టమ్ ప్రకారం పోతున్నప్పుడు దాంట్లో వెతికి మరి ఆ సిస్టంలో లొసుగులు, అబ్బా వీడేంద్రా ఇంతున్నాడు, ఇట్లా చేస్తున్నాడు, దీంట్లో ఇది కూడా చేయొచ్చు, మనల్ని ఏమనరు, పట్టుకోరు అనే టైప్లో బిహేవ్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అది చాలా ఎక్కువ అయింది, ముఖ్యంగా ఒక పది పదిహేను సంవత్సరాలుగా. అంతకు ముందు వచ్చిన వాళ్ళు చాలా, అంటే వాళ్ళేమి క్రమశిక్షణకు లోనై కాదు, they love the way the system works here. అందరూ హ్యాపీగా ఉంటారు, ప్రతి ఒక్కటి ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. ఏదన్నా బట్టలు రిటర్న్ ఇవ్వడమో, లేకంటే బట్టలు కొనుక్కున్న దానికి, అంటే ఏ వస్తువు కొన్నా కానీ దానికి ఒక క్వాలిటీ, దానికి ఒక రిటర్న్ పాలసీ, లేదంటే అట్లా రకరకాలుగా ఉంటాయి. ఏదన్నా ఒక పని జరగాలంటే ఒక పద్ధతిలో జరగడము, లేదంటే ఇంకో అంటే దాన్ని ప్రతి పనిని, ప్రతి సిస్టాన్ని, ప్రతి జరిగేదాన్ని కంప్లీట్గా వక్రీకరించుకుంటూ, కంప్లీట్గా ఎక్స్ప్లాయిటేషన్ చేసుకుంటూ వస్తున్న వస్తున్నారంటే అందరూ మన ఇండియన్స్ అని నేను అన్న కానీ I think ever all immigrants including Indians,
హ్మ్.
including నాకు తెలిసి ఏషియన్స్ లో అంటే చాలా మంది వస్తారు కదా, అందరూ చాలా, there are many people comes right. Asians లో ముఖ్యంగా భారతీయులు, పాకిస్తాన్ వాళ్ళు, మా నాకు తెలిసి నెక్స్ట్ చైనీస్ వస్తారేమో.
హ్మ్.
ఇట్లాంటి అంటే ఎక్స్టార్షన్ కానీ, లేకంటే ఈ సిస్టాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం కానీ, ఉన్న పరిస్థితులను ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేసుకొని తన స్వలాభం కోసం పనిచేసే వాళ్ళు ఎక్కువ జనాభా మనోళ్ళే ఉంటారు. అందరూ ఉంటారు. వేరే కంట్రీస్ యూరోపియన్స్ చాలా మంది వస్తారు ఇక్కడికి, European countries, you know African countries నుంచి కూడా వస్తారు. కానీ మనకి ఇప్పుడు ఈ కల్చర్లో ముఖ్యంగా ఎక్కువ ఎక్కువ వైరల్ అయినవి రెండు మూడు వీడియోలు ఉన్నాయి అనుకుంటున్నాను. రెండు మూడు ఈ కల్చరు ముఖ్యంగా పెట్టి దొంగతనం చేయడం. ఒక ఇద్దరు అమ్మాయిలు, అదే హైదరాబాద్కి సంబంధించిన అమ్మాయిలు ఇద్దరు ఏదో దొంగతనం చేశారు, నంబర్ వన్. నంబర్ టూ, ఇక్కడ ఇండియన్ స్టోర్లోకి వెళ్ళి దేశీ చౌరస్తా అనే దాంట్లో ఇద్దరు కుర్రాళ్ళు చూడు, వాళ్ళు ఎంత, I mean basically ఇది nothing to do with America, nothing to do with India. This is something to do with the behaviour of the individuals, and then this is carried from India to America.
హ్మ్.
ఇక్కడేమి వాళ్ళు బిహేవ్ చేయడానికి already they have their the same behaviour in India too. ఇదిగో నీ స్టోర్లో మేము చూసాము, వీడియో చేసి భయపెట్టించి, ఇదిగో మేము అందరికీ అందరికీ తిప్పుతాము, తిప్పితే నీ పరువు పోతుందో, లేకంటే నీ స్టోర్కి ఇంకెవరు రారో, లేకంటే ఒక రివ్యూ రాస్తామో, లేకంటే ఒక ఏదో సంథింగ్ నీకు బ్యాడ్గా ప్రాపగాండా వేస్తే నీ బిజినెస్ పోతుంది అని అతన్ని భయపెట్టించి, భయపెట్టాలని, డబ్బు గుంజాలని ప్లాన్ చేశారు. అది ఏంది, ఒక లక్ష డాలర్లు వేలం వెర్రి కంప్లీట్లీ. ఆ ఆ బిహేవియర్ చూడండి, that is ఇది ఏ కంట్రీకి సంబంధించింది కాదు. That's the worst behaviour. ఒక ఈ ఈ ఇన్సిడెంట్లు అన్ని మనం చూస్తే ఇట్లాంటివి వేరే కల్చర్స్ లో కూడా జరుగుతుంటాయి. అంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఈ కంట్రీలో ఉన్నవాడు ఇంకోడు ఏ విధంగా ఎక్స్టార్షన్ చేస్తూ ఉంటాడు, వేరే కంట్రీ వాడు వేరే వాడు కూడా. బట్ ఇండియన్స్ ఎస్పెషల్లీ దాన్ని ఫాలో కావడం నాకు ఇష్టం లేదు. అంటే గుడ్, మనము ఒక కంట్రీకి వచ్చినప్పుడు గుడ్ కల్చర్ని నేర్చుకోవాలి, దాన్ని ఫాలో కావాలి, కానీ బ్యాడ్ కల్చర్ని ఎందుకు ఫాలో కావాలి? ఇవన్నీ ఇంకా అమెరికన్స్కి ఇప్పుడు ఎప్పుడైతే ఈ చాలా మందికి ఇమిగ్రేషన్ వస్తున్నారు, చేస్తున్నారు, వాళ్ళకు ఒకటే అర్థమవుతుంది. యూరోపియన్ కంట్రీస్లో కానీ అమెరికన్ కంట్రీస్లో that they are realizing that radicalization అవుతుందేమో. అంటే ఇవన్నీ పెటీ కేసెస్ లాగా ఉంటాయి, petty small stray incidents and petty cases ఇవన్నీ. బట్ దీని వెనకాల చాలా ఉంది. ఇంకా నేను చెప్పినా కదా, హెచ్ వన్ బిని అబ్యూజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి అది దొరికిపోయినారు, it is being abused అనేది వాళ్ళకి తెలుసు, ఎక్స్ప్లాయిట్ చేశారు, ఎక్స్టార్షన్ చేశారు. సో ఇంకా కరెక్ట్గా తెలియదు కానీ వాళ్ళకి, కాకపోతే జాబులు దీనివల్ల అమెరికా వాళ్ళకి పోతున్నాయని ఇప్పుడు ఆ విషయంలో కొంచెం మేల్కొన్నారు వాళ్ళు.
Okay.
At the same time in the society ఇంకా వాళ్ళు దృష్టి సారించలేదు ఎక్కడెక్కడ ఈ ముఖ్యంగా immigrants, Indians or anybody, especially Indians, the behaviour, cultural assimilation, ఇంకా అమాల్గంలో అది వాళ్ళు ఆ కల్చర్కి అలవాటు పడడం లేదు. అంటే ఫర్గెట్ అబౌట్ వేష భాష ధారణ, అది పక్కన పెడితే ఆ కల్చర్కి అగైనెస్ట్గా ఒక పని ఈ విధంగా చేయాలంటే లేదు ఆ విధంగా ఎందుకు చెయ్యాలి, దీంట్లో మనము వీళ్ళు ఎదవలు, వీళ్ళకి తెలీదు, మనం ఈజీగా మనం దీనికి ఇంత లూప్ హోల్స్ ఉంది, మనం ఈ లూప్ హోల్స్ పట్టుకుంటే మనం గెయిన్ అవుతామనే ఆలోచనలు ఒక హెచ్ వన్ బీనే కాకుండా చాలా బిజినెస్లో జరుగుతుంది ఇక్కడ. అంటే ట్యాక్సులు పే చేయకపోవడము, లేకంటే క్యాష్ తీసుకోవడము, అందరూ చేస్తున్నారు దాంట్లో చెప్తున్నా నేను. అదొకటి. ఏదన్నా గూడ్స్ ఒకరి మీద ఒకరు, ముఖ్యంగా ఈ స్టూడెంట్స్ వచ్చిన తర్వాత ముఖ్యంగా if you hear the stories, అంటే వాళ్ళు చేసే పనులు అది చిన్న పిల్లల పనులా లేకంటే ఇదేనా కల్చర్, అందరూ ఇదే ఫాలో అవుతే అసలు దేశం ఏమవుతుందని నాకు భయం వేస్తుంది. See, they look for them is a fun, for them is a money, for them is a survival. వాళ్ళు చేసే పనులు చాలా మంది ఈ స్టూడెంట్స్, ఎస్ it's survival. వాడు వాడికి ఫన్ కావాలి, దాంతోపాటు సర్వైవల్, కారు పెద్ద కారు కావాలి, వాడు చదివేది లేదు, ఇక్కడ వచ్చింది వాడు చదువుకోవడానికి.
చదివి కష్టపడి క్లాస్ రూమ్లో టాప్లో ఉండి ఇంటర్వ్యూలు పెట్టుకొని ఒక పెద్ద జాబ్ సంపాదించాలి, డబ్బులు డబ్బులు వచ్చే జాబ్. అది కాకుండా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇదిగో షార్ట్ కట్స్ లో మనీ సంపాదించాలి, ఏమే షార్ట్స్ తీయాలి అని. See, this is exactly what is going on. ఈ విషయము అంత ఈజీగా ఈ కల్ ఇక్కడ ఉన్న వాళ్ళకు బోధపడదు. This this is see for them they ఇప్పుడు మనలాగా వాళ్ళు ఆలోచించరు కాబట్టి మనం చేసే పనులు, ఏదో పనులు వాళ్ళకి తెలియదు, అర్థం చేసుకోలేరు.
ఓకే.
ఇప్పుడు నీకెందుకు అర్థమైంది? ఇప్పుడు కొన్ని విషయాలు వాళ్ళు నాకు స్టూడెంట్స్ చెప్తారు, మేము ఇది ఈ విధంగా ఈ విధంగా చేస్తామని. నాకు నవ్వు వస్తుంది, కానీ నవ్వు కాదు, I cannot understand the way ఎందుకు చెయ్యాలి, ఎందుకు రా ఇదంతా అనే అనే అంత దానికి పోతా నేను. నా కోపం అంటే కోపం కాదు, ఇట్లా కూడా చేయొచ్చా, ఇట్లా బిహేవ్ చేయొచ్చా, ఎందుకు చెయ్యాలనే ఒక బేసిక్ పాయింట్కి వెళ్ళిపోతాను నేను. అంత ఘోరంగా చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ స్టూడెంట్స్ వస్తారు, వాళ్ళు ఇల్లీగల్గా జాబులు చేయకూడదు. ఆల్రెడీ ఒక టెన్ ఫిఫ్ టెన్ ఇయర్స్ నుంచి ఐ అమెరికాకు పోతే ఏదో జాబ్ దొరుకుతుంది, అది కూడా సిస్టమ్ అబ్యూజ్ చేయడమే. ఏమే పోనీ చేశారు, కరెక్ట్గా చేస్తున్నారంటే అది లేదు, అందరికీ నష్టమే. అంటే వాళ్ళు చేసే జాబు వాడికి వాడికి మిగలదు, చేసేవాడికి మిగలదు. అంటే ఈ కల్చర్ వలన ఎంత, అంటే the behaviour వలన ఎంత అబ్యూజ్ అవుతా ఉంటుందో చూడండి మీరు. మన మన నాకు తెలిసిన ఒకరి ఇంట్లో ఒక స్టూడెంట్స్ ఏదో తలదాచుకోను, నాకు డబ్బు లేదు, కొద్దిగా ఏమన్నా షెల్టర్ ఇవ్వండి అది ఇదంటే ఇస్తాము, లేకంటే ఫీజు కట్టలేదు డబ్బులు ఇస్తాము. వాళ్ళు ఆ డబ్బు తీసుకొని జల్సాలు చేసుకుంటూ ఇంకా వాళ్ళు ఇంకా లాట్ మోర్ ఇల్లీగల్, అంటే వాళ్ళకి ఇంకా ఏదో ప్రపంచంలో జయించేసాము, అమెరికాకు వచ్చేసాము, నువ్వు ఏమి చేసినా చెల్లుబాటు అయిపోతుంది, there is nothing, I'm a smart boy from India, నేను ఇది ప్రపంచాన్ని జయించేశాననే టైపులో అసలు ఇక్కడ లాస్ అన్ని ఏమో మనకు తెలుసు, I know I can figure it out how to అనే బిహేవియర్ అనేది చూస్తే నువ్వు you will be blown away. వీటికన్నిటికీ కారణం ఏం తెలుసు అంట, నేను ఒకటి చెప్తున్నా, ఇది నేను ఒకరిని చెప్తేనో లేకంటే ఇంకో పది మంది ఏదో వీడియోలు చేస్తేనో మారేది కాదంటే మనుషుల్లో అంటే ఆ ఆ స్వభావము కానీ ఆ వ్యక్తిత్వం కానీ లేకంటే ఆ కల్చర్ కానీ అనేది పేరెంట్స్ దగ్గర నుంచి స్టూడెంట్ అదే పిల్లలకి, పిల్లల నుంచి తర్వాత తరతరాలుగా వాళ్ళు రావాల. అది అక్కడే బ్రేక్ పడిందా, లేకంటే ఇక్కడ, లేదంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు. ఇప్పుడు సపోజ్ ఓ పది మంది ఉంటారు, పది మందిలో ఐదు మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, మిగిలిన ఐదు మంది ఇట్లాంటి పనులు చేస్తుంటారు. ఈ చదువుకున్నవాడు కూడా ఇంకొక ఇద్దరు ముగ్గురు మారిపోయే అవకాశం ఉన్నాయి. లాస్ట్గా ఆ పది మందిలో ఒకడే మిగులుతాడు చదువుకోవడానికి, మిగిలినందరూ ఇదే తెలుస్తుంటారు. అంటే this is how being spoiled the civili civilization అనేది ఈ ఈ కంట్రీలో ఈ I think it's being spoiled. కష్టపడే తత్వం లేదు. అంటే సి అందరా అనేది కాదు, మెజారిటీ. కానీ majority of them are the same problems. They never మమేకం కాలేకపోతున్నారు. They are separatist టైప్లో ఉంటారు. వాళ్ళకు వాళ్ళే ఏదో ఒక సిస్టమ్ని అబ్యూస్ చేయడం అనే దాని మీదనే నేను బాగా బాగా ఇది it it may get into different ugly రూపం ఎప్పుడు తీసుకుంటదే అనుకుంటున్నాను ఇప్పుడు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ ఈ మనం బాగా చూస్తే యూరోపు, అమెరికా కంట్రీస్లో అగ్లీ టర్న్ ఎప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది అంటే మత మతపరమైన ఇట్లాంటి కాల్పులు ఇట్లాంటి జరిగినప్పుడు హోమ్ గ్రోన్ టెర్రరిజం అనే కిందికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎవడో వస్తాడు ఇమిగ్రెంట్, అది ఏదో వాడు he become a citizen, then he still carries some kind of hatred. Islam countries నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళ యొక్క చేష్టల వలన, అంటే ఇప్పుడు ఇట్లా ఈ టెర్రరిజం లెవెల్లో పోయినప్పుడు ఇప్పుడు మేల్కొంటున్నారు, ఓహో ఇమిగ్రేషన్ is bad అని. They are not able to see all these ఉల్లంఘనలు జరుగుతున్నాయి కదా సొసైటీలో మామూలుగా ఇప్పుడు సిస్టంలో, అవి వాళ్ళకి అర్థం కావడంలే, అర్థం కావు అవి, అంత ఈజీ కాదు. But they are petty, but that percolates into further. I think system is being abused. I think that's where the problem comes right now. వాళ్ళు ఏంది, ఈ మత ఛాందస్వాదులు, ఈ టెర్రరిజం, దీని మీదనే వాళ్ళు ఇమిగ్రెంట్స్ అమ్మో భయపడుతున్నారు. అండ్ ఆల్సో జాబులు పోతాయా అనే రెండు కాడికి భయపడుతున్నారు. ఇప్పుడు ఇంత ఎదవలు, ఈ థర్డ్ థర్డ్ క్లాస్ వెదవలు వీళ్ళు అనే థర్డ్ వరల్డ్ వెదవలు అని చెప్పుకోవడానికి ఇట్లాంటి ఇన్సిడెంట్లు అన్ని పడితే టోటల్ గా కయాటిక్ సిచ్యుయేషన్. ఇంకా నీకు ఇమిగ్రేషన్ అనేది ఆటోమేటిక్ గా తరిమి కొడతారేమో వీధుల మీద ఎప్పుడో రోజు. నీకు అర్థమైందా? అంటే ఇది ఎవ్రీడే జరుగుతుంది కదా.
అవును.
సో ఈ మూడు రకాలుగా ఇది ఇది మూడో రకం. ఏది ఒకటి మత ఛాందసవాదం ఏర్పడము, తద్వారా మనుషులను చంపేయడము, ఏమే అదొక టైపు.
ఇప్పుడు జాబుల కోసం రావడము, జ- అంటే వీళ్ళ జాబులు తీసేసుకుంటున్నారు బై హుక్ are కొన్ని కంపెనీలు తక్కువ కోట్ చేయడము, this is another way. ఏమి అంటే వాళ్లకు బాధ కలిగించేది. మూడోది, సొసైటీలో వాళ్ళ మమేకం కాకుండా అదిగో ఇట్లాంటి చిల్లర దొంగతనాలు అన్ని అన్నిటినీ ఎక్స్ప్లాయిట్ చేయడము, ఏదన్నా సిస్టమ్ ఉంటే, ఏదన్నా ఫుడ్ స్టాంప్స్ కానీ ఏదన్నా ఉంటే కూడా వాటిని ఎక్స్ప్లాయిట్ చేయడము, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చారనుకో, I think total గా నువ్వు ట్రంపే కాదు, ప్రజల రోడ్ల మీదకి వచ్చి ఇమిగ్రేషన్ ఆపేస్తారు.
Okay sir.
అది. సో మీరు, నేను ఆ వీడియోలన్నీ చూశాను. బేసికలీ ముఖ్యంగా ఆ వ్యక్తులు చేసే పని it could, ఇప్పుడు మీరందరూ ఖండించారు, మీరందరూ కూడా చెప్పారు కాబట్టి ఎవరన్నా సమర్థించే వాళ్ళు ఉంటే ఇంకా నలుగురు చేస్తారు రేపు పొద్దున్నే. చెప్ అంటే చెప్తున్నా, అట్లీస్ట్ అట్లీస్ట్ చాలా వరకు నేను Indian side, Indian YouTube channels కానీ మీరు అంటే ముఖ్యంగా I think you try to make this people to aware.
అవును అవును సార్.
అదే మనం అలా చేయకూడదు, అది తప్పు, మనం ఏ ఏ కంట్రీకి పోయినా అట్లాంటి సిస్టాన్ని కానీ మన ఇంట అబ్యూజ్ చేయకూడదని మీరు చెప్పిన పద్ధతుల వలన కనీసం అందరికీ తెలిసింది. అట్లీస్ట్ అది అది తప్పుడు పని అని ఇంకొకడు చెయ్యకుండా చేయడానికి మీరు చేసిన, అంటే మీరు కానీ అంటే మీ యొక్క opinions are very important. It can impact lot of people. I'm very happy that you guys are doing certain way. దాన్ని ఒక రకంగా హైలైట్ చేయకుండా, అంటే దాన్ని గ్లామరైజ్ చేయకుండా, దాన్ని ఏం చెయ్య అంటే ఒక పర్టి- అంటే మీ యొక్క ఒపీనియన్ చెప్తూ ఇది తప్పు అని కరెక్ట్ గా చెప్పిన దానికి నేను I'm very thankful for all the, అంటే ఏ విధంగా అది ప్లే అయింది, ఆ ముఖ్యంగా ఆ incident. It's a big incident, it's a culture, is a ఇట్లాంటివి చాలా ఉన్నాయి. వాళ్ళకందరికి కూడా ముఖ్యంగా some exploitation in the employment. Texas లో అప్పుడు ఒకసారి మనకి ఏదో వచ్చింది కదా, ఒక అమ్మాయిలు అందరూ ఒక ఇంట్లో ఉంటున్నారు.
అవును సార్ అవును sir.
that is Blown. అంటే చాలా మంది ఏదో వ్యభిచారం చేస్తున్నారని మీరందరూ ప్రచారం చేశారు. మీరందరూ అంటే I'm not మీడియాలో, ఇండియాలో ఉన్న వాళ్ళు వ్యభిచారము అదే.
యా, మీడియాలో కొంతమంది సార్.
That's really bad actually. అంటే పూర్వాపరాలు తెలియకుండా అది ఆ ఇన్సిడెంట్ ని వేరే విధంగా మీరు చూపించినారు కొద్ది రోజులు. తర్వాత మళ్ళీ అసలు విషయం చెప్పారు. అంతలోపల అందరూ ఏమనుకున్నారు, వ్యభిచారం చేస్తున్నారు అనుకున్నారు. ఏది ఇండియాలో మరి too much.
ఎగ్జాక్ట్లీ.
That is not there. అది కూడా జరుగుతుందో ఏమో నాకు తెలియదు కానీ, బట్ ఇట్లాంటి ఇన్సిడెంట్ ని ముఖ్యంగా ఇట్లాంటి culture how it is coming up అనేది ఇట్స్ బాధాకరం అనిపిస్తుంది నాకు చూస్తూ ఉంటే.
That's what it is.
Sir, ఏ ఇప్పుడు ఆ, నిజంగా అక్కడికి వెళ్ళి ఇలాంటి తప్పులు చేస్తే కెరియర్ మొత్తం అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇండియాలో కాదు, వాళ్ళతో వీళ్ళతో రిఫరెన్స్లు చెప్పించుకొని ఆ, కేసుల్లోంచి బయటపడటానికి అది అమెరికా అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం ఎవరికి ఉండదా అక్కడ తప్పులు చేసినటువంటి వాళ్ళకి?
See, this is the బిహే నేను చెప్పాను కదా, వాడు ఏదో అమెరికాకు వచ్చేస్తే నేను ప్రపంచం జయించాను, అన్నిటికీ అతీతుడు, నేను అమెరికాలో తిరుగుతున్నాను, and also they become smart.
ఉమ్,
మనం ఇంగిత జ్ఞానం ఎందుకు లేదు? ఆ ఇంగిత జ్ఞానం కంటే ఎక్కువ జ్ఞానం అయ్యే ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళు. మరి నీకంటే నాకంటే చాలా తెలివి ఎక్కువయ్యే వాళ్ళు చేస్తున్నారు. మనకు ఆ తెలివి దేవుడు ప్రసాదించలేదు, అందుకు చాలా సంతోషం.
ఉమ్,
అంటే అది అతి తెలివి లేకంటే ఏ తెలివో కానీ అది మాత్రం మనకొద్దు. That is the part where we have to be ashamed of our community. These are the deeds which we should be ashamed, and this is the behavior we should not encourage them, and this is the behavior our kids should not get into, and our community cannot, cannot could not get in.
um, um, um,
You know, you know, they don't. I don't want the kids to get into this uh, kind of behavior, whoever it is.
um, Um.
This is ఈ బిహేవియర్. అప్పుడు ఈ ఇన్సిడెంట్ లో అతను ఏదో already he has been cases in back home in అదే చిక్కడపల్లిలోనే ఎక్కడో కేసులు ఉన్నాయని నేను I heard.
అవును సార్, అవును అవును. ఏదో divorce case, domestic violence case something ఏదో ఉందని చెప్పి చెప్తున్నారు. ఒక కొన్ని లీగల్ చార్జెస్ అయితే ఉన్నట్టుగా ఉన్నాయి ఇండియాలో.
ఇక్కడ కూడా legal charges. These are the, I think some of the cases, ఇవన్నీ పెట్టి కేసెస్ కాబట్టి ఏదో ఉంటది I think, but maybe they may interfere in their H one B processing or green card, but I'm not sure by the time ఇవి ఇఫ్ ఎట్లా చార్జెస్ ఫ్రేమ్ చేస్తారు, ఏ విధంగా ఉంటాయి. Extortion is a big charge. Suppose how they charge, అంటే ఎఫ్ఐఆర్ ఎలా రాస్తారు, ఇవన్నీ it's very important. But I I don't know, I mean, what is their, that's stupidity or అతి తెలివి, లేకంటే లేకంటే ఏమన్నా సినిమాలు ఎక్కువ చూసి అందరూ ఏదన్నా <laughs> మరి అందరూ మహేష్ బాబులు లేకంటే ఎంత. I think they behave like extraordinary people in America, these kids especially.
um,
I think their parents should tell them how to behave. Rather, I don't think they're going to listen to the parents too. I don't think so.
Um.
So, uh, half Nizamu parents వల్ల ఏం చెప్పరు కదా. They don't even tell the నిజము.
అంతే సార్, అవును.
వాళ్ళకి ఎప్పుడు చెప్తారు.
Exact
So I think parents should know, and then they basically keep a track of these kids, what they are doing. But anyhow, వాడికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఏళ్ళు ఉన్నాయి, ఇంకా ఏం ట్రాక్ చేస్తారు అమ్మాయి అమ్మలు, అమ్మ నాన్నలు? I think that's very tough job for them to ఇన్ని రోజులు సాకి సంతరించి కష్టపడి పంపించి అమెరికాకు పోయి చదువుకుంటారా అంటే అక్కడ వెళ్ళి వీడు అమ్మా నాన్న లేనప్పుడు వాళ్ళు ఎట్లా కాపాడతారు పిల్లల్ని?
exact.
It's really bad culture.
Exactly sir. ఇప్పటికైనా కనీసం ఈ ఇన్సిడెంట్ తోనైనా కూడా, లేకపోతే ఈ ఇన్సిడెంట్ తెలుసుకోనైనా పిల్లలు ఏం చేస్తున్నారో తల్లిదండ్రులు చూసుకోవాలి. లేకపోతే హెలికాప్టర్ పేరెంటింగ్ లేకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ కెరీర్ కోసమైనా వాళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం సార్.